V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల Madhusudhan Sharma ని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అవ్వాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు మలబద్ధక సమస్య ఎందుకు వస్తుంది అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య ఎందుకు వస్తుంది, దీనికి కారణాలేంటి, ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఈ సమస్య నుంచి బయటపడేందుకు మనకే మనం తయారు చేసుకోదగ్గ ఔషధాలు ఏంటి, అదేవిధంగా పాటించదగ్గ ఆహార విధి విధానాలు ఏంటి మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని మనం తెలుసుకోబోతున్నాం. ప్రాణం మలాధీనం అంటుంది అత్యంత పురాతనమైనటువంటి ఆయుర్వేద వైద్య విధానం. అంటే ప్రాణము మల అధీనం అంటే మన దేహంలో తయారైనటువంటి మల పదార్థాల యొక్క ప్రభావం ఈ యొక్క ప్రాణం మీద ఉంటుందని చెప్పి స్థూలంగా చెప్పుకోవచ్చు. అంటే మల పదార్థాలు అంటే మన జీవనక్రియలో భాగంగా మన దేహంలో మన శరీరంలో వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, మల మరణకరమైనటువంటి పదార్థాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. మరి కొన్ని మలిన పదార్థాలు చెమట రూపంలో, కొన్ని మలిన పదార్థాలు మూత్ర రూపంలో, కొన్ని మలిన పదార్థాలు మలం రూపంలో, అట్లే కొన్ని మలిన పదార్థాలు శ్వాస రూపంలో, శ్వాస ద్వారా, ఇలా శరీరంలో జీవక్రియలో భాగంగా తయారైనటువంటి రసాయన పదార్థాలు, మలిన పదార్థాలు బయటికి విసర్జింపబడుతూ ఉండాలన్నమాట. ఇందులో ఎక్కడ లోటు జరిగినా, సరిగ్గా విడుదల కాకపోయినా, అంటే విడుదల కావడం అంటే బయటికి విసర్జింపబడకపోయినా సమస్యలు వస్తాయి. ఉదాహరణకి చెమట చెమట పట్టలేదనుకోండి, స్వేదం, స్వెట్టింగు చాలా ఇబ్బంది పడతాం. అధికంగా చెమట పట్టినా ఇబ్బంది పడతాం. అదేవిధంగా మూత్రము ఎక్కువగా వచ్చినా ఇబ్బంది పడుతుంటాము, సరిగ్గా రాకపోయినా ఇబ్బంది పడేటువంటి అనారోగ్య హేతువుగా పరిణమిస్తుంది. అదేవిధంగా మలబద్ధకం, మోషన్ సరిగ్గా రాకపోయినా సమస్యే, మోషన్ ఎక్కువసార్లు వచ్చినా సమస్యే. అదేవిధంగా శ్వాసకు సంబంధించినట్టు కూడా శ్వాసలో కూడా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, వివిధ రకాలైనటువంటి వ్యాధులు, ఇతర అనేక రకాలైనటువంటి కారణాల వల్ల శ్వాసల్లో వచ్చేటువంటి ఇబ్బందులు తలెత్తడం వల్ల, శ్వాస వల్ల దానివల్ల కూడా ఆ విసర్జిత పదార్థాలు మరి మన దేహంలో ఉండి ఎక్కువగా ఆయాసపడేటువంటి పరిస్థితి ఏర్పడము, ఆయాసం తీసుకోవడం కష్టంగా ఉండడము, వదలడం కష్టంగా ఉండడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. మరి ఈ యొక్క వీడియోలో మోషన్ అంటే మన దేహంలో తయారైనటువంటి మలిన పదార్థమైనటువంటి ఈ మల పదార్థం, ఫీకల్ మ్యాటర్ ఏదైతే ఉందో ఇది సక్రమంగా విసర్జితం కావాలంటే ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఆరోగ్య ఇంతకుముందే చెప్పుకున్నట్లు మరి ప్రాణం మలాధీనం అన్నట్లు మోషన్ కూడా సక్రమంగా మోషన్ అయితేనే ఆరోగ్యం బాగుంటుందన్నమాట. ఎప్పుడైతే సరిగ్గా సమయానికి సక్రమ పద్ధతిలో మోషన్ కాదో అప్పుడు అది కూడా అనారోగ్యానికి హేతు అవుతుందన్నమాట. దీనివల్ల ఉన్నటువంటి వ్యాధులు పెరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో కొత్త కొత్త వ్యాధులు కూడా మరి మోషన్ సరిగ్గా కాకపోవడం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మోషన్ ఫ్రీగా ఎందుకు మనం ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలంటే సునాముకి పొడి, సునాముకి పొడి ఒక ముప్పై గ్రాములు తీసుకోండి. ఈ సునాముకి మనకి ఎండిపోయినటువంటి ఎండించినటువంటి ఆకులు మనకు మార్కెట్లో దొరుకుతాయి, పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. మరి ఆకులు తెచ్చుకొని మిక్సీలో వేసుకుని తయారు పొడిగా తయారు చేసుకోవడం చాలా మంచిది. రిజల్ట్స్ కూడా చాలా ఆశ్చర్య అద్భుతంగా ఉంటాయన్నమాట. మరి మార్కెట్లో దొరికేటువంటి సునామీకి పౌడర్ అయితే ఫ్రెష్గా తయారు చేసినది మనకు ఈ మధ్యకాలంలో మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. కాబట్టి అలా దొరికేట్లయితే తాజాగా తయారు చేసినది తెచ్చుకోవచ్చు అనమాట. ముప్పై గ్రాములు సునామీకి ఆకు పొడి, అట్లే బాదాం పప్పు ఒక పది గ్రాములు, ఎండు ద్రాక్ష పది గ్రాములు, పటిక బెల్లం పది గ్రాములు, తేనె తగినంత. కేవలం ఈ పదార్థాలతోని బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఎలాగంటే మొట్టమొదట ఈ యొక్క బాదాం పప్పు నలగొట్టేసేయండి. పది గ్రాముల బాదాం పప్పును వీలైతే కాస్త వేయించండి, లేకపోతే అలాగైనా పర్లేదన్నమాట. పది గ్రాముల బాదాం పప్పును మెత్తగా నలగొట్టేసేసి అందులో ఎండు ద్రాక్ష లేదా కిస్మిస్ దీన్ని ఒక పది గ్రాములు అందులో వేసేసి అది కూడా బాగా నలగొట్టేసేయండి. దాని తర్వాత పటిక బెల్లం వేసేయండి పొడి, చివరగా సునాముకి పొడి కలిపేసేయండి. ఈ మనకు రోలుండి వసతుండి దంచేదానికి అనుకూలంగా ఉంటే ఆ విధంగా మెత్తగా దంచితే ఒక మంచి హల్వా లాంటి పదార్థం, గట్టి పదార్థం తయారైపోతుంది, లేహ్యం లాంటి పదార్థం తయారవుతుంది. అందులో అవసరాన్ని బట్టి కాస్త తేనె కూడా కలిపేసి మెత్తగా దంచి తయారు చేసుకోవచ్చు అనమాట. అలా వీలు కానటువంటి వాళ్ళు మిక్సీలో వేసేసి బాగా పౌడర్లాగా చేసేసి అంతా కలిసిపోయిన తర్వాత కాస్త తేనె కలిపేసి ముద్దలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా వీలైతే అలాగా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆ మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి ఆ యొక్క ఔషధ ద్రవ్యాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక టీ స్పూన్ అంటే ఒక ఐదు గ్రాముల ప్రమాణము, అంటే ఇంచుమించు ఒక కుంకుడుకాయ ప్రమాణం, లేదా మ్యాక్సిమము కొత్తలో కావాలంటే ఒక రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు కూడా గచ్చకాయ ప్రమాణం కూడా వాడుకోవచ్చు అనమాట. అంతకంటే ఎక్కువ వాడుకోకూడదు అనమాట. కాబట్టి ఒక ఐదు గ్రాములు మ్యాక్సిమం ఆ యొక్క ఔషధాన్ని నోట్లో వేసుకొని చప్పరించేసేసి గోరువెచ్చని నీళ్లు కానీ పాలు కానీ సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల తీసుకున్నటువంటి మొ మొదటి రోజే దీని యొక్క ఔషధ ప్రభావము, శక్తివంతమైనటువంటి ఔషధ గుణాలు మన దేహంలో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి మరి ఆ యొక్క ఆ యొక్క క్షణం నుంచి ఆ యొక్క ప్రభావం ఉండడం వల్ల మరుసటి రోజు ఉదయం లేచినప్పటికీ అంటే మెలకువతో మనకు మోషన్ సెన్సేషన్ మెలకువ వచ్చేసి నిద్ర లేపేటువంటి పరిస్థితి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలన్నమాట. ఈ ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఇదే పద్ధతిలో తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడేసేసి మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా మనం పాటించాలన్నమాట. ఎలాంటివంటే వేళకు ఆహారం తీసుకుంటూ ఉండాలి. తీసుకునేటువంటి ఆహారంలో కూడా మరి పీచు పదార్థం, ఫైబర్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, చిరుధాన్యాలు ఇటువంటివన్నీ కూడా ఫైబర్ బాగా ఉన్నటువంటి డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా బాగా తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క బేకరీ ఐటమ్స్, అదేవిధంగా fast foods, ice creams, cool drinks ఇలాంటివన్నీ కూడా ఎంత మ్యాక్సిమం అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది, తగ్గించేస్తే మంచిది, మానేస్తే మరీ మరీ మంచిది. అదేవిధంగా రోజు తగినంత నీరు సేవిస్తుండాలి. మూడు నుంచి నాలుగు లీటర్లు లేదా పరిస్థితులను బట్టి ఐదు లీటర్ల వరకు కూడా కొద్ది కొద్దిగా ద్రవరూపమైన ఆహారం, ముఖ్యంగా నీళ్లు సేవించడం అలవాటు చేసుకోవాలి. వేళకు విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. అట్లే రోజు ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, రన్నింగ్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజులు ఏదో అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తల ప్రభావం చేత మరి రోజు కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని మన మహర్షులు చెప్పినటువంటి పద్ధతిలో రోజు కాల విరేచనం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్నటువంటి వ్యాధులు తగ్గిపోతాయి, భవిష్యత్తులో ఇతర వ్యాధులు రాకుండా ఉంటాయి. అయితే ఉన్న వ్యాధులు కూడా మరింత విజృంభించకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం సదా మన దేహంలో వాటి యొక్క శక్తులను ప్రయోగిస్తూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.